హాయ్ అండి అందరికీ. వాటర్ can ఎంత బాగా నాచు పట్టినా రెండంటే రెండే నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కోసమే ఈ బాటిల్ను వాడకుండా 10 డేస్ పక్కన పెట్టానండి. ఇదైతే వాడుతున్న బాటిల్ కాదు. మళ్ళీ ఇంత నాచు పట్టే వరకు వాడుతున్నారా అని అనుకోవద్దండి. ముందుగా బాటిల్లో ఒక స్పూన్ బ్లీచింగ్ పౌడర్, తర్వాత ఒక చిన్న గ్లాస్ కల్లుప్పు అండి. మనం కూరల్లో వాడుకునే కల్లుప్పే. కల్లుప్పు వేసిన తర్వాత సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం వేసుకోండి. బియ్యం రేషన్ బియ్యం అయినా వాడుకోవచ్చు, మీ ఇష్టం. సేమ్ అదే గ్లాస్తో బియ్యం పోసిన తర్వాత ఓ చిన్న నిమ్మ చెక్క తీసుకోనండి, సగం సరిపోతుంది నిమ్మ బద్ద. దాన్ని కూడా పిండి డైరెక్ట్గా దాంట్లో వేసేయండి. దాన్ని ఏం పడేయవసరం లేదు, అందులోనే వేసేయండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ తీసుకోనండి. వాటర్ పోసిన తర్వాత మనం ఇంట్లో గిన్నెలు తోముకోవడానికి ఉపయోగిస్తాం కదండి, ఈ స్టీల్ స్క్రబ్బర్ని దాంట్లో వేసి ఇప్పుడు మూత పెట్టేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా 2 నిమిషాల పాటు బాగా షేక్ చేయండి. బాటిల్ని అలా షేక్ చేయడం అందులో ఉన్న నాచు మొత్తం బాగా క్లీన్ అయిపోతుందండి. మీరు వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది. బాగా షేక్ చేయండి, అటు ఇటు బాగా షేక్ చేస్తే చూడండి చాలా వరకు రిమూవ్ అయిపోయింది. మనకి ఎక్కడైతే నాచు బాగా ఉందనుకుంటామో అటువైపు తిప్పుకొని బాగా షేక్ చేయడం వల్ల మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు వాటర్ పోసి క్లీన్ చేసుకుంటే కొత్త క్యాన్ లాగా కనిపిస్తుంది, కొంచెం కూడా ఉండదు. ఒకసారి ట్రై చేసి, నేను చెప్తున్నానని కాదండి, ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.